హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను వెజ్ బిర్యానీ చేస్తున్నానండి. అది ఎలా చేయాలి ఏంటి అనేది చేసి మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద దాక పెట్టుకున్నాను. ఇది దాకే, కళాయి కాదు. ఇందులో కొంచెం నెయ్యి వేసుకున్నాను. కొంచెం నెయ్యి, కొంచెం నూనె వేస్తానండి వెజ్ బిర్యానీకి. వెజ్ బిర్యానీ అంటే ఇవ్వండి, బంగాళదుంప, క్యారెట్, ఉల్లిపాయ ఇవన్నీ కోసుకుంటాను. కొత్తిమీర, ఉల్లిపాయ అన్నీ కోసుకుంటాను. కొంచెం ఏమో వచ్చేసి నెయ్యి వేసాను కదా, ఇంకొంచెం ఆయిల్ వేస్తాను. నూనె, మంచి నూనె వేసాను కదండి. ఇప్పుడు ఏం చేస్తానంటే ఒక ముక్కలు వేస్తాను. మరి ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోకూడదులేండి, అట్లాగని తక్కువ వేసుకుంటే ముక్కలు మగ్గాలి కదా. అందుకే నేనేం చేస్తానంటే సరిపడా వేసుకుంటాను. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను కదా, ఈ ఉల్లిపాయ ముక్కల్లో ఏం చేస్తానంటే అవి బాగా వేగిన తర్వాత ఈ వెజ్ బిర్యానీకి ఇవి కూడా వేస్తానండి నేను. ఇదిగోండి, ఇవన్నీ కూడా వేస్తాను. ఈ ఆకు, జీడిపప్పు, షాజీరా, మరి నిమ్మప్పు ఇవన్నీ కూడా వేస్తానండి నేను. ఇవి కూడా ఇప్పుడు కొంచెం బాగా వేస్తానులేండి. బఠానీలు కూడా వేస్తాను. ఇవిగండి బిర్యానీ ఆకు, జీడిపప్పు, షాజీరా ఇవన్నీ కూడా వేస్తున్నానండి నేను. వేసి తిప్పుకుంటాను. ఉప్పు వేసానండి. ఇదిగో ఉప్పు, బఠానీలు కూడా వేసాను. ఇవన్నీ మగ్గిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ కూరగాయలు, ఇదిగో కూరగాయ ముక్కలు కూడా వేసేస్తానండి. ఇవన్నీ వేసి ఇవన్నీ చక్కగా మూత పెట్టుకుంటాను నేను. ఇట్లా ఇవన్నీ తిప్పేసుకుని మూత పెట్టుకుంటాను. మూత పెట్టుకుని అవి మగ్గిన తర్వాత మళ్ళీ ఏమేమి వేయాలో అందులో మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసాను. ఇంక ఇప్పుడు బాగా మగ్గిన తర్వాత మనం ఇందులో వాటర్ పోసేసుకోవటమే. మనకి ఎన్ని బియ్యం కావాలో దాన్ని కడుక్కుని ఇందులో వేసుకోవటమే, అదనమాట. నన్నండి ఒక అమ్మాయి పేరు ఏదో నీరజ అనేది అందండి. ఆ అమ్మాయి మొన్న నేను చేపల కర్రీ వండి పెట్టాను కదా యూట్యూబ్లో, చేపలు అల్లం వెల్లుల్లిపాయ వేసుకుంటే నీసు వాసన రాదా అని అడుగుతుంది. అయితే అమ్మా, నేను ఇప్పుడు నువ్వు ఈ వీడియో మాది చూస్తే కనుక ఇను, చేప అంటే న్యాచురల్గా దాని గుణమే నీసుకంపు. చాలామంది పిల్లలు పెద్దోళ్ళు ఏమంటారంటే ఆ చేప నీసు వాసన వస్తుంది, మేము తినం మేము తినం అంటే అది వంకగా అనని ఎట్లాగన్నా అనని తినము అంటారు. అప్పుడు మనం ఏం చేయాలంటే న్యాచురల్గా దాని గుణం ఏంటంటే నీసు వాసన. అట్లా నీసు వాసన రాకుండా చింతపండు పులుసులో మనం ఉడికిచ్చామనుకో, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు చింతపండు పేస్టులో పులుసులో వేసుకుని అవి మూడు చక్కగా పట్టించుకుని చేపలు వండుకుంటే అప్పుడు కొంతలో కొంత దాని గుణమే నీసుకంపు కదా, కొంతలో కొంత తగ్గుతుందని అట్లా అంటారనమాట. అది కూడా నేను సొంతంగా పుట్టించింది అయితే కాదు, మా పెద్దాళ్ళు అలా అనేవాళ్ళు. మా నాయనమ్మ గారు, మా అమ్మగారు. మా నాయనమ్మ గారు అంటే చాలా కుండలో వండేది అసలు ఆవిడ. చేపల కర్రీ వండుతామంటే కుండలో, ఆవిడ దృష్టి అంతా కుండల మీదే ఉండేది. అయితే కొంతలో కొంత తగ్గుతుంది అంటారే తప్ప సప్పగా మనం శాంతం చేపల కూర అల్లం వెల్లిపాయ పేస్టు చింతపండు పులుసు వేసుకుని వండుకుంటే అత్తరకంపు వస్తుంది చేపల కూర అని అయితే కాదమ్మా, నీకు తెలియదు అనుకుంటాను. అయితే చేపల కూర నీసు వాసన వస్తుంది. ఎప్పుడు వస్తుందంటే మనం ఎగాదిగా వండేసుకుంటే వస్తుంది. అట్లా కాకుండా ఈ తిననోళ్ళు ఉంటారు చూడండి, తిననోళ్ళు మేము తినం తినం అంటారు. చాలామంది వంకలు పెడతారు, కానీ చేప తింటే చాలా మంచిది, కానీ వాళ్ళని తినిపించడం మన వల్ల కాదు. అట్లా వాళ్ళు తినే రకంగా మనం ఏంటంటే మనం కూడా వాళ్ళు పెట్టే వంకలకి మనం సదిరి చెప్పుకోవటం. ఏంటంటే నువ్వు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, మేము చింతపండు పులుసు పోసాము, నీసు వాసన రాదు. నిజంగా కూడా చింతపండు పులుసుతో పాటుగా అవి వండుకుంటే మనకి నీసు వాసన కొంతలో కొంత తగ్గుద్దని మాత్రమే, అంతే తప్ప సాయంత్రం చేపలో ఉండే నీసు వాసన తీసుకెళ్ళి మనం కృష్ణానదిలో కలిపేస్తామని కాదు. కృష్ణానదిలో చేపల నీసు వాసన అంతా కలిపేసి ఉట్టి చేపలని సెంటు పూసి తెచ్చుకుంటామని కాదు. అర్థమైంది అనుకుంటానమ్మా. నువ్వెవరో మరి నాకు తెలీదు. అయితే నువ్వు పెట్టిన కామెంటు నేను చదివాను, అదే మా పిల్లలు చదివారు. అయితే ఇట్లాంటి స్వీటీ అప్పుడప్పుడు పెడుతుండు. ఏంటంటే మీ ఆంటీ గారు కూడా నీకు మరి ఇప్పుడు అదే వివరణ, నువ్వు చెప్పిన దానికి నేను వివరణ ఇవ్వాలి కదా, వివరణ ఇచ్చేసాను. ఈరోజైతే నేను వెజ్ బిర్యానీ చేస్తున్నానండి. వెజ్ బిర్యానీలో ఏమేమి వేయాలో ఇప్పటివరకు వేసి నేను చూపించాను. ఇక మీదట ఏమేమి వేయాలో వేసి నేను చూపించి చేసి మీకు చూపిస్తాను. నువ్వు నాకు విషయం అయితే చెప్పావు కదా, నేను నీకు వివరణ ఇచ్చానమ్మా. మళ్ళీ ఏదన్నా ఆంటీ గారు ఇట్లా వండినప్పుడు నువ్వు చూసి నీకు నచ్చినట్లయితే మంచిది మంచి, చెడ్డ చెడ్డ కామెంట్. అంటే ఆంటీ గారు ఎప్పుడు కూడా చెడ్డది అనేది పెట్టదు. మా పెద్దాళ్ళని ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో తీసి మనం బయటకు వదులుతున్నామంటే ఒళ్ళు చాలా దగ్గర పెట్టుకుని అన్నీ పర్ఫెక్ట్గా చేసి వదలాలి. ఎట్టబడితే అట్ట చేసి వదిలేస్తే చాలామంది ఇప్పుడు మేము హడావుల్లో వంట చేసే ప్రయత్నంలో మేము ఉండి ఒక చిన్న పొరపాటు చేసినా ఖాళీగా కూర్చుని చూసే వాళ్ళకి అవి అర్థమవుతాయి కదా. అందుకని యూట్యూబ్ ఛానల్లో వంట చేసి మేము బయటికి వదిలేటప్పుడు చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని వదలాలన్నమాట. ఎందుకంటే మేము హడావుడిలో ఉండేసి ఏదేదో చేసేయము. అలాగా ఒకవేళ చాలామంది ఇళ్లల్లో వంట చేసేటప్పుడు కొంచెం తప్పు డొల్లుద్ది, కానీ ఇట్లా చేసేటప్పుడు డొల్లకూడదు. డొల్లకోకుండా జాగ్రత్తగా చేసి వదిలినప్పుడు మీరు ఏదైనా అన్నారనుకోండి అమ్మా, మీరు విషయం మాకు చెప్తే మేము ఎమ్మటే రియాక్ట్ అయ్యి వివరణ మీకు ఇస్తామన్నమాట. తప్పకుండా కామెంట్ రూపంలో తెలియపరచు. మగ్గిపోయినాయండి. నేను ఇప్పుడు వాటర్ పోసేస్తాను ఇందులో. వెజ్ బిర్యానీ కదా, ముక్కలన్నీ కూడా మగ్గిపోయినాయి. ఇదిగోండి నీళ్ళు పోసుకున్నాను. నాకు ఎన్ని కావాలంటే అంటే ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు, మామూలు బియ్యం వండుతున్నానండి ఈరోజు నేను. అందుకని ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను. అదే బాస్మతి రైస్ అనుకోండి, ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర మాత్రం నీళ్ళు పోయండి. ఇది మనకి బియ్యం అన్నం కదా, కొంచెం ఉడకాలి కదా, అదైతే తొందరగా ఉడికిపోతుంది, పెద్దగా మనకేమి బియ్యంలో పట్టు ఉండదు. అందుకని ఇలా పోసాను కదా. ఇప్పుడు బియ్యం వేసి ఉడికిన తర్వాత చూపిస్తానండి. ఇదిగోండి బియ్యం కడిగి తెచ్చేసుకున్నాను, ఇందులో వేసేస్తాను.
మొత్తం వేసినా చూపిస్తానండి. బియ్యం అన్నీ వేసేసుకున్నాను కదా, తిప్పుతున్నాను. తిప్పేసి మూత పెడతానండి. ఇందులో మూత పెట్టి ఇదంతా చక్కగా తగ్గిన తర్వాత కాదు, ఇదంతా దగ్గరికి వచ్చిన తర్వాత మీకు నేను మళ్ళీ చూపిస్తాను. చూసారా, నీరంతా ఎగిరిపోయిందండి. చక్కగా ఇప్పుడు దమ్ అవటానికి సిద్ధంగా ఉంది వెజ్ బిర్యానీ అండి. నేను వెజ్ బిర్యానీ చేస్తున్నాను కదా మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో. ఈరోజు నేను వెజ్ బిర్యానీ చేసి మా ఫ్రెండ్స్ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. మధ్య మధ్యలో వాళ్ళకి డౌట్లు వస్తే అడుగుతూ ఉంటారు, వాటిని కూడా విషయం నాకు చెప్పినప్పుడు వివరణ ఇస్తూ ఉంటాను అన్నమాట. ఈరోజు వెజ్ బిర్యానీ అండి. ఇప్పుడు నేను ఇందా నుంచి డీర్గా పెట్టాను మూత, ఇప్పుడు ఫుల్గా పెడతాను. ఫుల్గా పెడితే చక్కగా ఈ నీరంతా కూడా మగ్గి, ఈ అన్నం ఇంకా ఉడకలేదు కదా, ఉడికిపోతుంది. అన్నం ఉడకలేదు కదా, ఇట్లా పొలుకులు పొలుకులుగా ఉందిగా. ఈ పొలుకులంతా కూడా ఉడకాలంటే మూత మనం ఇలాగా ఫుల్గా పెట్టేసుకోవాలి. ఇలాగా ఫుల్గా పెట్టేసుకున్న తర్వాత అప్పుడు మగ్గుద్ది. అన్నం మగ్గిపోయిందండి. ఇందాక కొంచెం పొలుకులు పొలుకులుగా ఉందని చెప్పాను కదా, ఇప్పుడు చక్కగా మొత్తం మగ్గిపోయింది. ఇదిగో తిప్పేసుకుంటున్నాను. ఇంకా చాలండి. నేను ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తానండి. అన్నం ఉడికిపోయింది, ఇంక కట్టేస్తాను. ఈరోజు వెజ్ బిర్యానీ చేశాను కదా మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఇది ఇప్పుడు నేనైతే ఆపేస్తాను. ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని మీకు నచ్చినట్లయితే, నేను చేసే వంటకం మీకు నచ్చినట్లయితే మా ఛానల్లో వచ్చే వంటకాన్ని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని. అంతవరకు బాయ్ అండి. ఇది అయిపోయింది, కట్టేస్తాను నేను. రెడీ అయిపోయింది కదా. బాయ్ అండి, బాయ్. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో కలుసుకుందామండి.